భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. భారతదేశంలో ఖచ్చితంగా ప్రతి వీధి, కూడలి దగ్గరలో సొంత నమ్మకాలను కలిగి ఉన్న కొన్ని దేవాలయాలు కనిపిస్తూనే ఉంటాయి. అనేక దేవాలయాల్లో కొన్ని ప్రత్యేక ఉత్సవాలను నిర్వహిస్తారు. అలాంటి ఆలయాలు ప్రత్యేక సంప్రదాయాలు, ఆ పండుగలు ప్రసిద్ధి చెందాయి. దేశం నలుమూలల నుండి భారీ సంఖ్యలో ప్రజలు సందర్శించే ప్రత్యేకమైన సంప్రదాయం ఉన్న పండుగ ఒకటి ఉంది. ఆ పండుగే పైడితల్లి ఉత్సవం. ఈ పండుగను ప్రతి సంవత్సరం సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలల్లో జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయనగరంలో పైడితల్లి అమ్మవారి ఆలయంలో ఈ పండుగను జరుపుకుంటారు. జాతరలో ప్రధాన జానపద పండుగైన సిరిమానోత్సవాన్ని పైడితల్లమ్మ దేవతను ప్రసన్నం చేసుకోవడానికి ఇక్కడ జరుపుకుంటారు. ఈ పండుగ పేరు చూస్తే సిరి అంటే సన్న, మాను అంటే కర్ర. ఇక్కడి సిరిమాను దేవాలయంలోని పూజారిని అరవై అడుగుల పొడవున్న పొడవాటి పలుచని చెక్క కర్ర కొనకు వేలాడదీసి సాయంత్రం విజయనగరం కోట ఆలయం మధ్య మూడుసార్లు ఊరేగింపుగా తీసుకెళతారు. ఈ పండుగలో ఆంధ్ర, మధ్యప్రదేశ్, ఒడిశాలోని వివిధ ప్రాంతాల ప్రజలు అమ్మవారి దర్శనం కోసం ఈ నగరానికి చేరుకుంటారు. ఈ వార్షిక ఉత్సవానికి అలంకరణల నుండి అన్ని కార్యక్రమాల వరకు విజయనగర రాజు పర్యవేక్షణలో పూర్తి సన్నాహాలు జరుగుతాయి. అయితే అరవై అడుగుల పొడవున్న పొడవాటి పలుచని చెక్కకర్ర కొన నుంచి ఈ కర్రను ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో అమ్మవారి దగ్గరున్న పూజారి కొన్ని రోజుల ముందే చెబుతాడు. పైడితల్లి అమ్మవారు విజయనగరం గ్రామదేవత. ఈ అమ్మవారు విజయనగర రాజుల సోదరి. పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలి యుద్ధం సమయంలో బొబ్బిలి కోట మొత్తం ధ్వంసమైంది. కోటను రక్షించే సమయంలో అనేక మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. అప్పటి విజయనగరాన్ని పాలించిన రాజు విజయరామరాజు సోదరి పైడితల్లి యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నించింది. అయినప్పటికీ యుద్ధాన్ని ఆపడానికి ఆమె చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఆ సమయానికి ఆమె మసూచి అనే నాడీ కండరాల వ్యాధితో బాధపడుతోంది. ఈ వ్యాధి బారిన పడినవారు తమ అవయవాలను ఉపయోగించుకునే సామర్థ్యాన్ని కోల్పోతారు. పైడిమాంబ పూజ చేస్తుండగా తన సోదరుడు విజయరామరాజు బొబ్బిలి యుద్ధంలో మరణించాడని తెలుస్తుంది. ఈ వార్త విని ఆమె స్పృహ కోల్పోయింది. ఆమె స్పృహలోకి వచ్చిన తరువాత ఇకపై తాను జీవించి ఉండనని అమ్మవారిగా కనిపిస్తానని చెప్పింది. అంతేకాదు, తన విగ్రహం గుడికి పడమర దిక్కున కనిపిస్తుందని ఆ సమయంలో తనతో ఉన్న అప్పలనాయుడితో చెప్పింది. కోట సమీపంలో ఉన్న చెరువు ఇప్పుడు విజయనగరం మధ్యలో ఉంది. విజయనగరానికి చెందిన మత్స్యకారులు పైడిమాంబ విగ్రహాన్ని కనుగొన్నారు. దేవత కోసం వనంగుడి అనే ఆలయాన్ని నిర్మించారు.